కొన్ని కొన్ని న్యూస్లు చూస్తే చాలా వింతగా అనిపిస్తుంది. కానీ ఇలాంటి వాళ్ళకి నిజంగా న్యాయం జరగాలి, దేవుడు అనేవాడు ఉంటే ఇలాంటి వాళ్ళకి నిజంగా దొరకాలి అనిపిస్తుందండి. ఎందుకంటే ఉప్పాడలో ఎంత జనాలందరినీ ఊరు ఖాళీ చేయించి ముంపుకు గురవుతారని చెప్పి ప్రజల్ని అప్రమత్తం చేసి అధికారులందరూ వాళ్ళని గమ్యస్థానం చేర్చి సేఫ్గా ఉన్న చోటకు చేరిస్తే, ఇవాళ నిన్న కొంతమంది అక్కడ ఆ ఉప్పాడ ప్రాంతంలో ఉన్న వాళ్ళంతా ఒక దువ్వెన తీసుకొచ్చి సముద్రం ఒడ్డునున్న, నేను కూడా గోదావరి జిల్లాలో ఉంటానని చెప్తాను కదా, సముద్రం ఒడ్డునున్న చోట అలలు వచ్చిన చోట వెతుకుతున్నారు ఆ దువ్వెనతో మట్టిని ఇట్లా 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 రాళ్లతో. ఏంటని ఎంక్వైరీ చేస్తే అక్కడ వాళ్ళు చెప్తున్నారు, మా ఇల్లు మాకు అంతకుముందు పురాతనం నుంచి కొట్టుకుపోయిన ఇల్లు, ఎక్కడన్నా ఈ వరదలు వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు, రాకాశాలలో వచ్చినప్పుడు సముద్ర గర్భంలో ఏవైతే నిధి నిక్షేపాలు ఉంటాయో ఈ రాకాశాలలో వచ్చినప్పుడు అవి వచ్చి ఒడ్డున పడేసి వెళ్తాయమ్మా. నిన్న మొన్న కొంచెం పెద్ద ఐటమ్సే దొరికినాయట బంగారం అందరికీ. ఇవాళ మటుకు చిన్న చిన్నవి అన్నీ ఏరి బరిణిలో పెట్టుకుంటున్నారు అందరూ, ముక్కలన్నీ ఏరి. కొంతమందికి చోలక దొరికినాయి, కొంతమందికి ముక్కు బుడకలు దొరికినాయి, కాలు పట్టీలు దొరికినాయి, ఇలా బంగారం అంతా దొరుకుతుందిట. ఇది న్యూస్ చూసి అందరూ ఉప్పాడకి వెళ్ళిపోమాకండి. అక్కడున్న ప్రజలు వాళ్ళ బంగారం వాళ్ళ ఇల్లు వాకిళ్ళు లేక ఎప్పటి నుంచో ఆ సముద్ర తల్లిని నమ్ముకుని అక్కడ ఉంటున్నారు కాబట్టి అక్కడున్న ప్రజలందరూ చక్కగా సముద్రం దగ్గరికి వెళ్ళిపోతే మీకు అక్కడ ఒక విలేకరు కూడా, నేను ఒక న్యూస్ ఛానల్ చూశాను నిన్న, మీకు ఇక్కడ భయమేదా, మీకు ఇక్కడ ఉంటున్నారు పిల్లల్ని పెట్టుకుని ఎప్పటి నుంచో, మరి ఇలా ఖాళీ చేసి వెళ్ళిపోవాలంటే భయమేముందయ్యా, ఇది దీన్ని నమ్ముకుని మేము ఇక్కడ ఉంటున్నాం, మాకేం భయం లేదు, అధికారులు వస్తారు మమ్మల్ని సేఫ్గా చేరుస్తారు, ఎక్కడొక్కడికి వెళ్ళిపోతాం, 3 రోజులు అయిపోయిన తర్వాత మా ఇళ్ళకి మేము వచ్చేస్తామయ్యా, దాని తర్వాత మేము సముద్రం మామూలే అని చెప్తున్నారు వాళ్ళు. అలాగే సముద్ర గర్భంలో కలిసిపోయినవన్నీ ఈ పెద్ద పెద్ద రాకాశాలలో వచ్చినప్పుడు బయటపడతాయట. అప్పుడు ఈ ఇట్లాంటి బంగారాలు, వజ్రాలు, లోపల భూగర్భంలో ఏవైతే పెట్టుకుందో ముత్యాలు, ఇలాంటివన్నీ ఆ సముద్రం తీసుకొచ్చి ఒడ్డున పడేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా వీళ్ళందరికీ దొరుకుతాయట. పసిపిల్లలను కూడా తీసుకొచ్చి ఏరుతుంటే మీకు భయం ఏదా తుఫాన్ అని చెప్తున్నారంటే, మాకేం భయం అయ్యా, ఇక్కడే పుట్టి పెరిగాం, మా పిల్లలకి ఎలా ఉండాలో కూడా, ఎలాంటి కెరటం వస్తే ఏది లాక్కెళ్తుందో మనుషులు మాకు తెలుసు, అందుకే మాకేం భయం లేదు అని చెప్తున్నారు. వాళ్ళకి మనస్ఫూర్తిగా వాళ్ళ కష్టానికి తగ్గట్టు దొరకాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను, మీరు కూడా కోరుకోండి పాపం. అవునా? మనందరం ఎంతో సేఫ్గా పెద్ద పెద్ద బిల్డింగుల్లో ఉంటేనే, వర్షం పడితేనే ఎంతో ఇబ్బందులు పడతాం. సముద్ర తల్లిని నమ్ముకుని అక్కడే జీవిస్తూ అక్కడే ఇబ్బందులు పడుతూ ఉన్న వాళ్ళందరికీ మంచి జరగాలి, వాళ్ళకి దేవుడు మంచి ఆయుష్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి, ఓకేనా? ఈరోజు సముద్ర గర్భంలో రాకాసాలలో వచ్చినప్పుడు ఈ బీచ్ దగ్గర ఇలాంటివి దొరుకుతాయని చెప్పి వాళ్ళ నమ్మకం ఎప్పటి నుంచో కూడా అలా దొరుకుతున్నాయట వాళ్ళకి ఉప్పాడలో. అది పరిస్థితి.